Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, యోనాతాను ఏ రాజు కుమారుడు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సౌలు, ఆప్షన్ సి రెహబాము, ఆప్షన్ డి సొలొమోను. సరైన జవాబు సౌలు. ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమియూ చెప్పక తన ఆయుధములు మోయు పడుచువానిని పిలిచి అవతలనున్న ఫిలిష్తీయుల దండు కావలి వారిని హతము చేయపోదము రమ్మనెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో వ్రాయబడి ఉన్నది.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. Have a nice day.